Hi friends, Potti Chitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you friends. Hebah Patel, Pujitha Ponnada, Sai Ronak, Nagamahesh ముఖ్య పాత్రల్లో అశోక్ తేజ దర్శకత్వంలో సంపత్ నంది నిర్మించిన ఓదెల రైల్వే స్టేషన్ సినిమా రెండు వేల ఇరవై రెండులో ఆహా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. థియేట్రికల్ రిలీజ్ను స్కిప్ చేసి డైరెక్టర్ ఓటీటీ ద్వారా వీక్షకుల్ని మెప్పించింది. అంతేకాకుండా విమర్శకుల ప్రశంసలు కూడా పొందింది. ఇప్పుడు ఓదెల రైల్వే స్టేషన్ సినిమాకు సీక్వెల్ని తీసుకువచ్చేందుకు సంపత్ నంది ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పటికే దర్శకుడు అశోక్ తేజ కథను రెడీ చేసినట్లు తెలుస్తుంది. మొదటి పార్ట్లోని కొన్ని పాత్రల్ని తీసుకొని కథను కొనసాగించే విధంగా స్క్రిప్ట్ని రెడీ చేసినట్లు తెలుస్తుంది. ఈ సీక్వెల్ కోసం తమన్నాను సంప్రదించారనే వార్తలు వస్తున్నాయి. సంపత్ నంది మరియు తమన్నా మధ్య సన్నిహిత సంబంధాలున్నాయి. ఇద్దరు కలిసి పలు సందర్భాల్లో వర్క్ చేశారు కనుక మరోసారి వీరు కలిసి వర్క్ చేయడంలో అతిశయోక్తి లేదు అనేది ఇండస్ట్రీ వర్గాల టాక్. ఓదెల రైల్వే స్టేషన్లో హెబ్బా పటేల్ను డీ గ్లామర్ రోల్లో చూపించిన దర్శకుడు అశోక్ తేజ సీక్వెల్లో హీరోయిన్ పాత్రను అంతే డీ గ్లామర్గా చూపించే విధంగా కథను రాసుకున్నాడా, లేదంటే గ్లామర్ రోల్లో మోడర్న్గా హీరోయిన్గా చూపిస్తాడా అనేది చూడాలి. సీక్వెల్గా రాబోతున్న ఆ సినిమా అయినా థియేట్రికల్ రిలీజ్ అవబోతుండగా, లేదంటే అది కూడా ఓటీటీ ద్వారానే నేరుగా ప్రేక్షకుల ముందుకు వస్తుందా అనేది కూడా నిర్మాత సంపత్ నంది నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. త్వరలోనే ఈ సినిమా అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలా తమన్నా నటిస్తున్న ఓదెల రైల్వే స్టేషన్ అతి త్వరలోనే మనకి రావచ్చు అని తెలుస్తుంది ఫ్రెండ్స్. ఆ సినిమా వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి తమన్నా మరిన్ని సినిమాలు చేసి, అలానే తను బాలీవుడ్ స్టా బాలీవుడ్ నటుడు విజయ్తో ప్ర ప్రస్తుతం డేటింగ్లో ఉన్న విషయం తెలిసిందే. వీరిద్దరూ త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కుతున్నారని అని అనుకుంటున్నారు. అట్లా తన మ్యారేజ్ తర్వాత కూడా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలకరించాలని పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ ద్వారా తనకి మంచి సక్సెస్ రావాలని కోరుకుంటూ thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు మన వీడియోస్ చూస్తూ ఉండండి, అలానే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్స్లో పెట్టండి. Thank you friends, ఉంటాను, బాయ్.